రష్యా-ఉక్రెయిన్ యుద్ధం ముగింపునకు ఇరవై ఎనిమిది సూత్రాల శాంతి ప్రణాళికను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ రూపొందించినట్లు తెలుస్తోంది. దీనిపై వచ్చే గురువారం నాటికి ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ సంతకం చేయాలని అగ్రరాజ్యం భావిస్తున్నట్లు సమాచారం. ఈ ప్రతిపాదనను ఈ నెలాఖరుకల్లా మాస్కోకు సమర్పించి డిసెంబర్ తొలి వారానికల్లా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని అమెరికా ఆలోచనలో ఉన్నట్లు మీడియా కథనాలు వెలువడ్డాయి. ట్రంప్ పశ్చిమాసియా రాయబారి స్టీవ్ విట్కాఫ్, రష్యా అధ్యక్షుడు పుతిన్ సన్నిహితుడు దిమిత్రివ్ కలిసి ఇరవై ఎనిమిది సూత్రాల శాంతి ప్రణాళికపై కసరత్తు చేసినట్లు తెలిపాయి. ఈ ప్రతిపాదనకు ట్రంప్ ఆమోదముద్ర వేసినట్లు వెల్లడించాయి. ఉక్రెయిన్ కొంత భూభాగాన్ని వదులుకొని సైన్యాన్ని తగ్గించుకోవాలని ప్రణాళికలో పేర్కొన్నట్లు వివరించాయి. ఉక్రెయిన్ నాటో కూటమిలో చేరకుండా తటస్థ దేశంగా కొనసాగాలని పేర్కొన్నాయి. శాంతి ప్రణాళిక పూర్తిగా రష్యాకు అనుకూలంగా ఉందని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ దాన్ని ట్రంప్నకు పంపినట్లు సమాచారం. ఈ శాంతి ప్రణాళికపై ఇప్పటి వరకు అమెరికా అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయలేదు.